శ్రీమాత్రే నమః. ఈ వస్తువులను చేతితో ఇతరులకు అస్సలు ఇవ్వకండి. ఇస్తే డబ్బు పోగొట్టుకునే అవకాశం. లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందడానికి, ఆమెను ప్రసన్నం చేసుకోవడానికి ప్రజలు చాలా ప్రయత్నాలు చేస్తారు. కానీ కొన్ని విషయాలలో శ్రద్ధ వహించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. అరచేతితో కొన్ని వస్తువులను ఇతరులకు ఇవ్వడం లక్ష్మీదేవికి ఆగ్రహాన్ని తెప్పిస్తుందని జ్యోతిష్యుల నమ్మకం. అలా చేసిన వారు లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారని కూడా జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. మరి ఆ వస్తువులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది మిరపకాయలు. మిరపకాయలను చేతితో ఎవ్వరికీ ఇవ్వకూడదని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. ఎవరైనా ఇలా చేస్తే ఆ వ్యక్తితో గొడవ మొదలవుతుందని జ్యోతిష శాస్త్రం నమ్ముతుంది. అందుకే చేతికి మిరపకాయను ఎప్పుడు ఇవ్వకండి. రెండవది హ్యాండ్ కర్చీఫ్. హ్యాండ్ కర్చీఫ్ గురించి కూడా జ్యోతిష శాస్త్రంలో చాలా విషయాలు ప్రస్తావించబడ్డాయి. వీటిలో ఒకటి, ఎప్పుడూ చేతికి హ్యాండ్ కర్చీఫ్ ఇవ్వద్దు. మీరు ఇలా ఇవ్వవలసి వస్తే దానిని ఎక్కడైనా ఉంచి తీసుకోమని చెప్పండి. అంతేకాని చేతితో వేరే వ్యక్తికి హ్యాండ్ కర్చీఫ్ ఇవ్వడం, అలా చేస్తే డబ్బు నష్టపోవాల్సి వస్తుంది. మూడవది ఉప్పు. వంటగదిలో ఉపయోగించే అతి ముఖ్యమైన పదార్థం ఉప్పు. దీని గురించి జ్యోతిష శాస్త్రంలో కొన్ని నియమాలు ఇవ్వబడ్డాయి. ఏ వ్యక్తి అరచేతిలో ఉప్పు వేయకూడదని అంటారు. అలాగే వేరొకరి ఇంటి నుంచి అడగకూడదు. ఇలా చేస్తే ఆ వ్యక్తి ఇంట్లో పేదరికం ఉంటుంది. మీరు ఎవరికైనా ఉప్పు ఇస్తే దానిని ఒక గిన్నె లేదా ప్లేట్లో ఉంచండి. నాలుగవది రొట్టెలు. ఎవరికైనా రొట్టెలను చేతిలో పెట్టుకుని ఇస్తే ఆ ఇంటి ఆశీస్సులు పోతాయని అంటారు. అందుకే ఈ విషయాన్ని మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. రొట్టెలు మీ చేతి నుంచి నేరుగా ఇవ్వకుండా ఒక ప్లేట్లో పెట్టి ఇవ్వండి.